కర్నూలు జిల్లా గూడూరులో అన్న క్యాంటీన్ను ప్రారంభించిన ఎమ్మెల్యే దస్తగిరి. ఎమ్మెల్యే అందరికీ అన్నం వడ్డించి వారితో కలిసి భోజనం చేశారు. సీఎం చంద్రబాబు నాయుడు అన్న క్యాంటీన్ ద్వారా పేదల కోసం అన్నం పెట్టడం మంచి పరిణామం అని అన్నం భుజించిన పేదలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు కోడుమూరు నియోజకవర్గంలోని గూడూరు మండలంలో అన్నా క్యాంటీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క అన్నా క్యాంటీన్ ద్వారా పేదలకి చాలా ఆకలి బాధలతో ఉన్నటువంటి వారికి తీర్చడానికి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క అన్నా క్యాంటీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి మంచి సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్కటి ఏర్పాటు చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మనందరము కృతజ్ఞతలు తెలియజెప్పాలి. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా 2014 నుంచి 19 టైంలో కూడా ఈ అన్న క్యాంటీన్ కూడా ఏర్పాటు చేశారు. ఈ అన్న క్యాంటీన్ ద్వారా పేదలకి చాలా ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో కూడా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క అన్న క్యాంటీన్లు అనేవి ఉంటే వాటిని తొలగించి చాలా దౌర్జన్యంగా ఈ యొక్క పరిపాలన కొనసాగించాడు. 2019 నుంచి 24 వరకు ఈ యొక్క అరాచక పర్వానికి తుదముట్టించి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మన నారా చంద్రబాబు నాయుడు గారిని విశ్వసించి అత్యధిక మెజార్టీతో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ప్రభుత్వానికి ప్రజలు ఎల్లవేళలా, అలాగే ప్రభుత్వానికి కూడా అందరూ అదే మన వారికి విజ్ఞతగా ఉండాలని, నారా చంద్రబాబు నాయుడు గారికి ఉండాలని తెలియజేస్తున్నాను. ఈ యొక్క ప్రభుత్వం సంక్షేమం, అలాగే ఈ యొక్క రెండు సమానంగా చూస్తాడని నారా చంద్రబాబు నాయుడు చేస్తాడని తెలియజేస్తున్నాను. అందుకే ఈ కూటమి ప్రభుత్వంలో ఎటువంటి ఏమి జరిగినా ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటున్నారు. 100 రోజుల పరిపాలనా కాలంలో కూడా ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి ఈ యొక్క ప్రభుత్వాన్ని గుర్తెరిగి ప్రజలకు తెలియజేయడానికి ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అయితేనేమి, అలాగే పెన్షన్ కార్యక్రమాలు అయితేనేమి, నిరుద్యోగులకు వచ్చేసి 16,000 జాబులను రిక్రూట్మెంట్ చేయడానికి నోటిఫికేషన్ కూడా జారీ చేశారు. అలాగే ఇసుక ఉచిత ఇసుక కానీ ఇలా ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేశాడు ఈ యొక్క 100 రోజుల కాలంలోనే. ఇలాంటి నాయకుని మనం ఎప్పుడూ మరవకూడదని నేను ఈ సభ దీని యొక్క ఈ పత్రికాముఖంగా సవినయంగా తెలియజేస్తున్నాను.